Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామం మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆశీర్వాదాలు పొందుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత, భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. వచ్చిన మీ అందరికీ కూడా ప్రభునామన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ద్వితీయోపదేశకాండం రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. నీ దేవుని యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. నీ దేవుని యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమి తక్కువ కాదు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉండువాడు, మన మధ్య ఉండువాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడు కనుక ఈ మాటలు భక్తుడు తెలియచేస్తున్నాడు. గమనించండి, నీ దేవుని యెహోవా నీకు తోడై ఉన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా మనకు తోడుగా ఉంటాడు. ఆయన కార్యాలు జరిగించే దేవుడు. ఈ ఉదయకాలమున చేరిన మనందరికీ దేవుడు తోడుగా ఉన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే మనకేమి కూడా తక్కువ కాదు, కొదవ లేదు. దేవుడు తోడుగా ఉండగా మనకేమి కొదవ లేదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన కన్నులు ఆది మొదలుకొని అంతం వరకు మనపైన ఉన్నవి. ఆయన కనుదృష్టి మనపైన ఉన్నది. ఆయన మనతో ఉన్నవాడు, మన మధ్య ఉన్నవాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, అందుకే ఆయన మనందరి కోసం ఆయన ఇమ్మానుయేలు అని పేరు ధరించుకుని వచ్చాడు. ఇమ్మానుయేలు అనగా భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, దేవుని బిడ్డలారా గమనించండి, ఎల్లప్పుడూ దేవుడు మనకు తోడుగా ఉండుటకే, ఆయన మన మధ్య ఉండుటకే ఆయన శరీరదాయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన మన మధ్య ఉంటాడు. ఆయన మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే భక్తుడైన దావీదు అంటాడు, గాఢాంధకారములో సంచరించిన ఏ అపాయమునకు భయపడను, ఎందుకు? నీవు నాకు తోడయుందువు, నీ దుడుకరయు నీ దండము నన్ను ఆదరించును అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మనల్ని ఆదరించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును అని భక్తుడైన దావీదు తెలియచేస్తున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనకు తోడుగా ఉండుటకు, మన మధ్య ఉండుటకు, మనతో ఆయన కార్యాలు జరిగించు నిమిత్తం ఈ లోకంలో ఆయన అవతరించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు గమనిస్తే మనం చేసే ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉంటాడు. ఉదయం లేస్తే సాయంకాలం వరకు దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్రపోడని లేఖనం చూస్తున్నాం. ఆయన కునకక నిద్రపోక కరుణించి కాపాడి దీవించి ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ఆదరణ మనకెంతైనా అవసరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉండాలని, మన మధ్య ఉండాలని ఆయన నరావతారునిగా భూలోకంలో జన్మించాడు. అంత మాత్రమే కాదు, ఆయన తన కృప అనుగ్రహించే దేవుడు. ఇమ్మానుయేలు అనగా మూడు భావాలు ఉన్నాయి. మొట్టమొదటి విషయం అంటే దేవుడు మన వంటి వాడు, దేవుడు మనలాగే ఉంటాడు. రెండవది, దేవుడు మన మధ్య ఉండేవాడు, దేవుడు మన మధ్య నివసించాలని ఆయన భూలోకంలోకి వచ్చాడు. మూడో విషయము, దేవుడు మనకు తోడుగా ఉండువాడు. ఈ మూడు విషయాలు మన జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మన మధ్య ఉన్నాడు, మనతో ఉంటాడు, మన మధ్య ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, చేయడం మనమందరం కూడా దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరాలు పొందు నిమిత్తం, దేవుని ఆశీర్వాదాలు పొందు నిమిత్తం ఆయన ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వర్తమానం దేవుని బిడ్డలారా గమనించండి. ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని మనము స్తుతించాలి, ఘనపరచాలి, ఘనమైన నామాన్ని కొనియాడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క కాపుదల మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఆయన మనకు ముందుగా వెలుచు మెట్టగా ఉన్న మార్గాన్ని సరళం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకని ఇక్కడ మనం గమనిస్తే యెహోవా మనకు తోడై ఉన్నాడు, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడని భక్తుడైన మరి మోషేతో దేవుడు మాట్లాడుతున్న విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డలారా గమనించండి, నీ దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము ఎల్లప్పుడూ మనకు తోడైయుండుగాక. Amen, amen. May God bless you, may God bless you.